Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా ప్రొద్దుటూరు టౌన్ నాగేంద్ర నగర్కి చెందినటువంటి పుల్లా నారాయణ రెడ్డి గారి న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్త అండి. మీకు పరిచయం చేస్తున్నాను. న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన పుల్లా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్త. చూడవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజు కలిగినటువంటి గిత్త. వీరికి ఇంకొక గిత్త కూడా ఉందండి. ఆ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగంలో దిగవలసిన గిత్తే. వారి గిత్త ఇంకొక గిత్త అండి ఇది. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్తే అండి. చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ వస్తుందండి. బేటాల మటుకు లెఫ్ట్ సైడ్ వేస్తున్నారు. బండి అయితే ఇరుపక్క తోలిందండి, రైట్ అండ్ లెఫ్ట్ ఇరుపక్క తోలింది. బేటాల మటుకు లెఫ్ట్ సైడ్ వేస్తున్నారు ఈ గిత్తకు. చూడొచ్చు ఫ్రెండ్స్. మంచి సైజు కలిగినటువంటి గిత్త అండి. పుల్లా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. గిత్తల చిరునామా. గిత్త లెఫ్ట్ సైడ్ వస్తుందండి. బేటాలలో అయితే లెఫ్ట్ సైడ్ వేస్తున్నారు. బండి మాత్రం రైట్ లెఫ్ట్ ఇరుపక్క కట్టారండి.
Thank you friends, thank you for watching, thank you.